అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తెలివితేటలు చూడండి. ఇప్పుడు ఒక పోస్ట్ చేశారు రష్మికకి సంబంధించి, ఏంటో చదివి వినిపిస్తాను చూడండి. డీప్ ఫేక్ వీడియోలు చేస్తూ అడ్డంగా దొరికిపోయిన టీడీపీ అభిమాని. సినీ నటి రష్మిక మందన డీప్ ఫేక్ వీడియో కేసులో టీడీపీ అభిమాని ఈమనే నవీన్ను అరెస్ట్ చేసిన ఢిల్లీ పోలీసులు. వాస్తవానికి అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాదు, తెలుగుదేశం పార్టీ అభిమాని కానే కాదు. ఈ కిందనే ఒకసారి మీకు ఇంకొక ఫోటో చూపిస్తా, ఇదిగోండి క్లియర్గా చూడండి. రాజశేఖర రెడ్డి ప్రొఫైల్ పెట్టుకొని నవీన్ రెడ్డి ఈమని. మనోడు ఇక్కడ పోస్ట్ ఏంటంటే నవీన్ అని వేసాడు అంతే, రెడ్డి తీసేసాడు. ఎందుకంటే అక్కడ రెడ్డి అని ఎత్తే అర్థమైపోద్ది అందరికీ. వీడికి పోస్ట్ చేయడానికి కారణం ఏంటంటే ముందే తెలివితేటలు అన్నమాట, అతి తెలివితేటలు. ఒకవేళ ఇది ఎవరైనా గ్రహించి ముందే వైసీపీ పార్టీ మీద పోస్టులు వేస్తారని చెప్పేసి అని వీడే తెలుగుదేశం పార్టీకి అంటగట్టేసి పోస్ట్ వేసారు. కెలికి తన్నించుకోవడం అంటే ఇదే. మీరు ఎంత ఎదవలో మాకు తెలుసు. సొంత చెల్లికి లేదంటే సొంత బాబాయ్కి అక్రమ సంబంధాలు అంటగట్టిన వ్యక్తులు వీళ్ళు. ఇలాంటి లేకి తెలివితేటలు మీకు తప్పితే ఇంకెవడికి ఉండవురా. చేసిందే లేకి పని, మళ్ళీ దాన్ని ప్రచారం చేయడం ఒకటి. సిగ్గు అనిపించట్లేదురా మీకు? ఆ నవీన్ రెడ్డి అనేవాడు ఏ పార్టీ అభిమానం, ఏ పార్టీకి కార్యకర్త అందరికీ తెలిసిందే. ఇవాళ మీరు కొత్తగా వచ్చి ఆ నవీన్ అన్నవాడేమో టీడీపీ అభిమాని చెప్పినందు మాత్రం నిజమైపోద్దా? అడ్డంగా దొరకడం అంటే ఇదేరా. కెలికి తన్నించుకుంటారన్నమాట. పిలిచి తన్నించుకుంటాం అంటారు కదా, పిలిచి కాదు, మీరు కెలికి తన్నించుకుంటారు. మీ అంతటి మీరు పోస్టులు వేసి మీ అంతటి మీరు ఎదవలు అయిపోతారన్నమాట.